సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు, జోహార్ సుభాష్ చంద్రబోస్ గారు.
ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి 126వ జయంతి సందర్భంగా ఈ యొక్క కాకర్ల వీధిలో ఘనంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన స్వతంత్ర పోరాటంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి మన భారతావని ఇంత సుఖ సంతోషాలతో ఉందంటే ఆయన యొక్క పోరాటాలు, ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ రోజున ఆయన్ని స్మరించుకుంటూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ రావటం చాలా సంతోషించదగ్గ విషయం. ఆయన ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకెళ్లి మనందరం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ఆయనకి నివాళులర్పించడం జరిగింది.
స్వాతంత్ర సమరయోధుడు శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి 126వ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. భారతదేశ స్వేచ్ఛా వాయువుల కోసం భారతావని ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బ్రిటిష్ వారి పరిపాలన నుంచి విముక్తులు అవ్వాలి, స్వరాజ్యం రావాలి, మనల్ని మనం పరిపాలించుకోవాలనేటువంటి లక్ష్యంతో అనేక మంది మహానుభావులు వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేయడం జరిగిన ఒక్కొక్కరిది ఒక్కొక్క శైలి. గాంధీ మహాత్ముడు అహింసా సిద్ధాంతం, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారిది ఆయనది ఒక సిద్ధాంతం, అట్లాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిది సాయుధ పోరాటంతోనే స్వేచ్ఛావాయువులు లభిస్తాయని చెప్పి ఆ రోజు నమ్మి ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ అని ఒక సంస్థను స్థాపించి మరి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి. అటువంటి వ్యక్తి జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆశయాల్ని మనందరం కూడా పునరంకితం అవుతూ ఆయన ఆశయాల్లో ఏ స్వాతంత్రం కోసం అయితే వాళ్ళందరూ కూడా ప్రాణాలను పణంగా పెట్టి సాధించారో, స్వేచ్ఛ సమానత్వం కోసం ఏదైతే చేశారో మనందరం కూడా ఆయన ఆశయాలకు పునరంకితం అవుతూ తప్పనిసరిగా అందరూ కూడా సమానత్వంతో అందరం కూడా మనంతా ఒకటే ఐకమత్యంగా ఉండాలి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేటువంటి నినాదంతో వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అదే సిద్ధాంతాలను ఫాలో అవుతూ ఆ మహనీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.